మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈ నెల ఇరవై ఆరో తేదీ అనగా డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడున కోరల పౌర్ణమి అలానే దత్తాత్రేయ జయంతి ఈ రోజున నరక పౌర్ణమి అని కూడా అంటారు అంతేకాదు ఈ రోజు అన్నపూర్ణ జయంతిగా కూడా జరుపుకుంటారు రోజు ఎంతో పవిత్రమైన రోజు ఈ రోజు భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఏడుపు తప్ప పరిష్కారాలు లేని కష్టాలను నిజంగా అనుభవిస్తున్నవారు ఎవరైనా ఉంటే ఈ కోరల పౌర్ణమి రోజు తమలపాకుతో పైసా ఖర్చు లేకుండా మీ ఇంట్లో ఈ చిన్న రెమెడీని ఎవరైతే చేస్తారు వారికి ఉన్న భరించలేని కష్టాలన్నీ మాయమవుతాయి అప్పుల బాధలు పోతాయి ఆర్థికంగా బలపడి ఇంట్లో ధనాదాయం కలుగుతుంది ఇంట్లో సంతోషాలు నిండుతాయి మరి శక్తివంతమైన కోరల పౌర్ణమి రోజు తమలపాకులతో ఇంట్లో ఏం చేస్తే మనకున్న దరిద్ర బాధలు పోయి సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం పురాణాల ప్రకారం మార్గశిర పౌర్ణమి రోజు అత్రి అనసూయ దంపతులకు త్రిమూర్తుల వరం వల్ల దత్తుడు జన్మించాడు దత్తమంటే ఇచ్చినవారు అని అత్రి కుమారుడు కావటంతో ఆత్రేయుడు అయ్యాడు దత్తాత్రేయుని ఉపనయనమైన వెంటనే అడవికి వెళ్లి తపస్సు చేసి సంపూర్ణ జ్ఞానాన్ని పొందాడు దత్తాత్రేయుడు ఇరవై నాలుగు మందిని తన గురువులుగా భావించి వారి నుండి జ్ఞానాన్ని పొందాడు దత్తాత్రేయుడు ప్రదోషకాలంలో జన్మించాడని చాలామంది నమ్ముతారు దత్తాత్రేయునికి మూడు తలలు మరియు ఆరు చేతులు ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి విష్ణువంశతో దత్తాత్రేయులు అవతరించారు దత్తుడు దయామూర్తి మహాయోగేశ్వరుడు భక్తవత్సలుడు స్వామిని దత్త అని స్మరిస్తే చాలు వచ్చి ఎదురుగా నిలుస్తాడు అందుకే ఆయనకు శృతిఘామి అని పేరు ఈ రోజు రాత్రి ఒక బకెట్ నీటిని చంద్రకాంతి తగిలేలా ఉంచి ఒక గంట తరువాత ఆ నీటితో స్నానం చేస్తే సకల దోషాలు పోతాయి మనసుకు సంబంధించిన రోగాలన్నీ నయమవుతాయి మీ దేహంలో ఆ నీరు అమృతాన్ని నింపుతాయి మనకు తెలియకుండానే మన శరీరంలో ఉండే అనేక రోగాలను ఈ ఔషధ నీరు మాయం చేస్తుంది అందుకే ఈరోజు వెన్నెల తగిలేలా ఇలా ఉంచి మన పూర్వీకులు స్నానం చేసేవారు ఇలా స్నానం చేస్తే మానసిక ఒత్తిడి తగ్గుతుంది మన శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది ఇక ఈరోజు సాయంత్రం పూర్ణచంద్రుడి వెన్నెల్లో అటుకులు బెల్లం పాలు ఒక గంటసేపు ఉంచాలి ఇక వీటిని మొత్తం కలిపి తీసుకోవాలి అటుకులు బెల్లం పాలు చంద్రకాంతిలోని అమృతాన్ని గ్రహిస్తాయి ఇలా వెన్నెల కాంతిలో వీటిని ఉంచి తినటం తాగటం వల్ల మన దేహంలో అనేక వ్యాధులు నయమవుతాయి సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు దోషాలు దరిద్రం పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అన్ని రకాల పాపాలు నివృత్తి అయి అనంతకోటి పుణ్యఫలం దక్కుతుంది ఇక ఈరోజు దత్తాత్రేయ స్వామివారి ఆశీస్సులను నేరుగా మీరు పొందాలి అనుకుంటే ఈ విధంగా చెయ్యాలి ఒక్క మార్గశిర పౌర్ణమికి మాత్రమే ఈ అద్భుత శక్తి ఉంటుంది అంతటి శక్తి ఈ పౌర్ణమికి ఉంటుంది ఈరోజు సాయంత్రం ఎవరైతే రాత్రి పది గంటలు దాటాక చంద్రుడు సంపూర్ణంగా ఉన్నప్పుడు చంద్రుణ్ణి దర్శించి ఒక నమస్కారం చేసుకుంటే అది ఎంతో పుణ్యఫలితాలతో పాటు మనకు సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారి దీవెనలు నేరుగా అందుతాయి ఇది మార్గశిర పౌర్ణమికి ఉండే విశిష్టత ఈ విధంగా మనం చంద్రునికి నమస్కారం చేసుకోవటం వల్ల మన కుటుంబం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటుంది అంతేకాదు ఈ మార్గశిర మాసం మొత్తం యొక్క అదృష్టం మీకు చేరుతుంది సకల దేవతల ఆశీస్సులు మీకు లభిస్తాయి కేవలం ఇంటి పెద్ద మాత్రమే కాకుండా కుటుంబ సభ్యులంతా కూడా చంద్రదర్శనం చేసుకొని ఒక నమస్కారం చేసుకోవాలి కాబట్టి దత్తాత్రేయ స్వామివారి దీవెనలు నేరుగా మీకు అందాలంటే ఈ ఒక్క మార్గశిర పౌర్ణమి రోజు చంద్రునికి రాత్రి పది గంటలు దాటాక నమస్కరిస్తే చాలు ఈ ఒక్క మార్గశిర పౌర్ణమికి మాత్రమే అంతటి విశిష్టత ఉంది ఈ రోజు మబ్బులు పట్టి చంద్రుడు ఆ సమయంలో కనిపించకపోయినా రాత్రి పది గంటలు దాటాక చంద్రుణ్ణి దత్తాత్రేయ స్వామిని మనసులో అనుకొని నమస్కరిస్తే చాలు వారి దీవెనలు నేరుగా మీకు అందుతాయి వారి దీవెనలతో అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు ఈ రహస్యాన్ని మీ బంధుమిత్రులకు తెలియజేయండి అలాగే ఈ రోజే కోరల పౌర్ణమిగా అనాదిగా జరుపుకుంటున్నారు ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజు కోరల పౌర్ణమి లేదా నరక పౌర్ణమిగా జరుపుకుంటారు రోజు ఎవరైతే మీ ఇంట్లో ఈ చిన్న పని చేస్తారో వారికి అపమృత్యు దోషాలు తొలగిపోతాయి ఆయురారోగ్యాలతో జీవిస్తారు అన్ని దోషాలు పోయి ఐశ్వర్యం కలుగుతుంది ఆధునిక ఉరుకుల పరుకుల జీవితంలో మనం కొన్ని పండుగలను మర్చిపోతున్నాం పూర్వం కోరల పౌర్ణమి రోజు సజ్జబూరెలు లేదా కుడుములు చేసి ఉదయం లేవగానే ముఖం కడుక్కొని మూడుసార్లు కుడుములను కొరికి కుక్కలకు వేసేవారు ఇలా కుక్కలకు కొరికి వేయకుండా ఆ రోజు భోజనం చేసేవారు కాదు కానీ ప్రస్తుతం ఈ సాంప్రదాయం అంతరించిపోతుంది అసలు కోరల పౌర్ణమి గురించి పూర్తిగా తెలుసుకుందాం కోరల పౌర్ణమిని నరక పౌర్ణమి అని కూడా అంటారు రోజు యమధర్మరాజును ఆరాధిస్తారు అదేవిధంగా రోజు చంద్రుణ్ణి ఆరాధించాలని పురాణాలు చెప్తున్నాయి కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలు తెరుచుకొని ఉంటాడు కాబట్టి ఈ రోజుతో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే పోతాయి దానికి కృతజ్ఞతగా యమధర్మరాజును రోజు కొలుస్తారు ఈ రోజు కోరల అమ్మవారిని పూజిస్తారు ఈమె సాక్షాత్తు చిత్రగుప్తుని చెల్లెలు ఈమెను కూడా గ్రామదేవతగా పూజలు చేస్తారు చిత్రగుప్తుని పాపపుణ్యాల నివేదిక ప్రకారం యమధర్మరాజు జీవులకు శిక్షలు వేస్తాడు కాబట్టి చిత్రగుప్తుడు మానవులు చేసిన పాపపుణ్యాలను ఎప్పటికప్పుడు లేఖించి వాటిని యమధర్మరాజుకు చెప్తాడు ఈ విధంగా జీవులు చేసే పాపాలకు శిక్షలు వేసే క్రమంలో చిత్రగుప్తునిది ప్రధాన పాత్ర అని చెప్పవచ్చు జీవులు చేసిన పాపపుణ్యాల కర్మలు ముందుగా చిత్రగుప్తునికి తెలిశాకే అది యమధర్మరాజుకు తెలుస్తుంది పురాణాల వివరణ ప్రకారం మార్గశిర పౌర్ణమి రోజు చిత్రగుప్తుడు తన అయిన కోరల అమ్మవారి ఇంటికి వస్తాడు ఇలా తన అన్నయ్య ఇంటికి రావటంతో చెల్లెలు ఎంతో ఆనందంతో ఘనమైన వంటలు చేసి విందు ఏర్పాటు చేసింది చెల్లెలి దగ్గర ఎంతో ప్రేమను చూసిన చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే నిన్ను పూజిస్తారో అంటే కోరల అమ్మవారిని పూజిస్తారు వారికి నరకబాధలు అపమృత్యుభయం ఉండదని వారి పాపాలను తొలగిస్తానని తన చెల్లెలు అయిన కోరల అమ్మవారికి చిత్రగుప్తుడు వరం ఇచ్చాడు చిత్రగుప్తునిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు మాట ఇస్తాడు అప్పటి నుండి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించటం ప్రారంభమైంది ఆ విధంగా ఈ రోజుకు కోరల పున్నమిగా పేరు వచ్చింది అందుకే ఈరోజు కోరల అమ్మవారికి చాలా గ్రామాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు కోరలమ్మ తల్లిని పూజిస్తే సకల కోరికలు నెరవేరతాయని నమ్ముతారు పూర్వపు రోజుల్లో ఈ రోజును పెద్ద పండుగగా జరిపేవారు కోరలమ్మకు మినపరొట్టెను నైవేద్యంగా సమర్పించాలి ఈ రోజు సాయంత్రం మినపరొట్టెను తయారు చేసి చిన్న మొక్కను కొరికి కుక్కలకు కూడా వేస్తారు ఈ రోజు ఇలా చేస్తే మన దంతాలలో ఉన్న విషమంతా బయటకు పోతుందని నమ్ముతారు ఈ రోజు ఇలా చేస్తే ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారని నమ్ముతారు ఈరోజు కనీసం కోరలమ్మ తల్లిని తలుచుకొని మనసులో నమస్కరించినా చాలు చిత్రగుప్తుడు ఎంతో ఆనందించి మీ పాపాలను పోగొడతాడు ఈ సందర్భంగా మనం దీర్ఘ ఆయుష్తో నిండు నూరేళ్లు ఎలా జీవించాలి అని తెలిపే ఒక పురాణ కథను తెలుసుకుందాం ఈ రహస్యాన్ని శతపథ భ్రమణంలో వివరించటం జరిగింది అందరూ శ్రద్ధగా వినాలి పూర్వం ఒకసారి సృష్టిలోని ప్రాణులన్నీ దేవతలతో కలిసి బ్రహ్మ వద్దకు వెళ్ళాయి తాము ఎలా జీవించాలో ఆ రహస్యాన్ని తెలుపమని కోరారు వారిని చూసిన బ్రహ్మ ఎలా అన్నాడు దేవతలారా మీకు యజ్ఞమే ఆధారం యజ్ఞ హవిస్సును ఆహారంగా స్వీకరించండి అమృతాన్ని తాగండి సూర్యుడు మీకు వెలుగునిస్తాడు అని చెప్పగానే దేవతలు ఎంతో సంతోషించి వెళ్లిపోయారు ఇక బ్రహ్మదేవుడు మానవులను ఉద్దేశించి మానవులారా మీరు ఆహారం విషయంలో నియమం పాటించండి ఉదయం ఒక్కసారి మరియు సాయంత్రం ఒకసారి ఇలా రోజుకు రెండుసార్లు మాత్రమే భోజనం చేయండి అగ్ని మీకు వెలుగు వేడిని ఇస్తాడు అని ఆశీర్వదించాడు ఇక జంతువులను చూసి బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు ప్రాణులారా ఆహారం విషయంలో మీకు నియమం లేదు కావలసినప్పుడు కావలసినంత ఆహారాన్ని తినవచ్చు మీకు అదే మంచిది అని చెప్పాడు ఆ తరువాత అసురులు బ్రహ్మ ముందుకు వచ్చి నిలుచున్నారు వారిలో ఉన్న కోపాన్ని చూసి బ్రహ్మ వారికి అహంకారం మాయా ఈ రెండింటినీ అనుగ్రహించాడు ఇక్కడ ఒక విచిత్రమేమిటంటే దేవతలు ప్రాణులు చివరకు అసురులు కూడా బ్రహ్మ ఆజ్ఞను పాటించారు కానీ మానవులు మాత్రం బ్రహ్మ మాట వినకుండా నియంత్రణ లేని ఆహారం తీసుకోవటంతో కష్టాల పాలవుతూ ఉన్నారు కాబట్టి ఆహార నియంత్రణతో దీర్ఘ ఆయుష్ను పొందవచ్చనే వేద సందేశాన్ని ప్రతి ఒక్కరూ పాటించటం అవసరం ఇదే శతపథ బ్రహ్మణంలో వివరించిన రహస్యం హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉంటాడు దీంతో అనేక రకాల వ్యాధులు అనారోగ్య సమస్యలు వస్తాయి అందుకే ఈ రోజులు మంచివి కావని అంటారు అందుకే ఈ కోరల పౌర్ణమి రోజు యమధర్మరాజును పూజించటం వల్ల శాంతి కలుగుతుందని నమ్మకం ఈ కోరల పౌర్ణమి రోజు ఎవరైతే భరించలేని కష్టాలతో ఉన్నారో ఇంట్లో బాధలతో ఉన్నారు అప్పుల బాధలు మానసిక ప్రశాంతత లేక జీవితం మీద విరక్తి పొందిన వారు లేదా మనకు మంచి జరగాలి ఇంకా అభివృద్ధి జరగాలి అనుకునేవారు లేదా ఉద్యోగంలో చికాకులు పోయి ప్రమోషన్లు కావాలి అనుకునేవారు ఈ శక్తివంతమైన కోరల పౌర్ణమి రోజు తమలపాకులతో ఈ చిన్న పరిహారం చేయండి దీనికోసం మీరు బయటకు వెళ్ళి తమలపాకులు పదకొండు తెచ్చుకోవాలి లేదంటే మీ ఇంట్లో చెట్టు ఉంటే వీటి ఆకులను కూడా ఉపయోగించవచ్చు ఎవరైతే తమలపాకు చెట్టును ఇంట్లో వేసుకుంటారో వారికి అన్ని బాధలు కొంచెం కొంచెంగా తగ్గుముఖం పడతాయి ఆ ఇంటిపై ఆంజనేయస్వామి అనుగ్రహం కలుగుతుంది ఇక ఈరోజు ఉదయం పదకొండు ఆకులు తెచ్చుకొని తడిబాటతో ఆ ఆకులు తుడుచుకోవాలి ఆ ఆకులకు రెండు వైపులా గంధం పెట్టి కుంకుమ పెట్టుకోవాలి ఇలా పదకొండు ఆకులకు అలంకారం చేసుకోవాలి ఆ పదకొండు ఆకులను మీ ఇష్టదేవత పటం ముందు ఉంచాలి లేదా కులదైవం ముందు ఉంచాలి ఆ కులదైవం పాదాల దగ్గర పదకొండు ఆకులు ఉంచి తరువాత నీ కష్టాన్ని చెప్పుకో తరువాత దీపారాధన చేసుకోవాలి తరువాత వాటిని అక్కడే వదిలి సాయంత్రం ఆరు గంటలకు మళ్ళీ దీపారాధన చేసుకొని కులదైవం పాదాల దగ్గర ఉంచిన ఆకుల్ని తీసుకొని పసుపుతో తడిపిన పొట్లాల దారంతో ఒక్కొక్క ఆకును ముడివేసి తోరణంలా తయారు చేసుకోవాలి అంతేకాని సూది దారంతో గుచ్చకూడదు దీనిని మీ ఇంటి ముఖద్వారం దగ్గర తోరణంలా కట్టుకోవాలి ఇలా వదిలేసి అవి బాగా ఎండిపోయేదాకా ఉంచుకోవాలి అవి ఎండిపోయాక మూడు రోజులకు మార్చి ఇలా పదకొండు సార్లు చేస్తూ ఉండాలి ఆ తోరణం మార్చినప్పుడు ఆ తోరణంలో ఉన్న ఆకులను మరియు దారాన్ని ఏం చేయాలంటే ఆకులను ఒక చెట్టు మొదట్లో లేదా పారే నీటిలో వేయాలి ఇక ఆ దారాన్ని ఆడవారైతే చేతికి మగవారైతే కుడి చేతికి తోరం కింద కట్టుకోవాలి మళ్ళీ కొత్త దారం తీసుకొని ఆకుల తోరణం చేసి మళ్ళీ ఇంటి సింహద్వారానికి కట్టుకోవాలి ఇలా సార్లు వరకు చేయాలి ఇలా చేస్తే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులను బయటకు పారద్రోలి మీ ఇంట్లో బాధలు భరించలేని కష్టాలు పోయి అప్పుల బాధలు పోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది అంతటి శక్తి ఈ తమలపాకుల తోరణం రెమిడీకి ఉంది దీనిని మన పూర్వీకులు పాటించి ఎన్నో లాభాలు పొందారు కాబట్టి ఈ కూరల పౌర్ణమి రోజు ఈ విధానాన్ని ప్రారంభించి పదకొండు సార్లు ఇలా చేస్తే వారికి ఉన్న ఎలాంటి బాధలైనా భరించలేని కష్టాలైనా సులభంగా పోతాయని పరిహార శాస్త్రంలో చెప్పబడింది ఈసారి పౌర్ణమి తేదీ అనేది డిసెంబర్ ఇరవై ఆరో తేదీ తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుండి డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈసారి డిసెంబర్ ఇరవై ఆరో తేదీ ఉదయం సూర్యోదయం సమయం నుండి రాత్రికి కూడా పౌర్ణమి గడియలు ఉన్నాయి వ్రతాలు చేసుకునేవారు ఈ డిసెంబర్ ఇరవై ఆరో తేదీ ఆచరించుకుంటే చాలా మంచిది కాబట్టి మార్గశిర పౌర్ణమి లేదా కోరల పౌర్ణమి లేదా దత్తాత్రేయ జయంతి లేదా నరక పూర్ణిమ లేదా అన్నపూర్ణ జయంతి డిసెంబర్ ఇరవై తేదీన అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి అన్నపూర్ణాదేవి జయంతిని ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజు జరుపుకుంటారు ఈ రోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఆకలిదప్పుల బాధలు ఉండవు సమస్త జీవరాశికి ఆహారాన్ని అందించే అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తే మీకు జీవితంలో తిండికి ఎటువంటి లోటు ఉండదు మీ ఇంట్లో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది పార్వతీదేవి సరదాగా ఒకసారి శివుడి కనులు మూస్తే ప్రళయం వచ్చింది లోకం అంధకారంలో మునిగిపోయింది ఆమె చెక్కటి చీకటిలా నల్లని రూపాన్ని పొందింది ఇక పార్వతీదేవి అఖిలాండేశ్వరిగా జంబుకేశ్వరుణ్ణి అర్చించి కామాక్షిగా ఏకామ్రనాథుణ్ణి కొలిచి తన పూర్వరూపాన్ని పొందింది ఆ రూపం శాశ్వతం కావాలంటే ఏం చెయ్యాలని అడిగినప్పుడు ఆ మహాశివుడు ఇలా చెప్పాడు దేవి అన్నపూర్ణగా మారి కాశీలో నీ బిడ్డలకు అనుదినం భిక్షకు అనుగ్రహించు ప్రళయంలో సైతం కాశీలో అన్నం లేకపోవటమనేది ఉండకూడదు అలానే కాశీలో మరణించిన వారికి నేను మంత్రోపదేశం చేస్తానని ఆ మహాశివుడు చెప్పినప్పుడే జీవించి ఉన్నవారికి ఏ లోటు రానేయకుండా అన్నం అందిస్తానని ఆ మహాదేవి వ్రతం పట్టింది అన్నపూర్ణగా కూడా అక్కడ అవతరించింది శ్రీనాథుడు కాశీ ఖండంలో అన్నపూర్ణను గురించి గొప్పగా వర్ణించాడు అమ్మవారు ఎర్రని వర్ణంతో చందమామల గుండ్రని ముఖంతో మూడు నేత్రాలతో నాలుగు చేతులతో అన్నపూర్ణాదేవి దర్శనమిస్తుందని పురాణాలు చెప్తున్నాయి ఒంటి నిండా నగలతో మెరిసిపోయే అన్నపూర్ణా మాతకు కింది ఎడమ చేతిలో పాయసపు పాత్ర కుడి చేతిలో గరిట ఉంటాయి పై రెండు చేతులతో అభయవరద ముద్రలను పట్టి ఉంటుంది అన్నపూర్ణాలయం గోడలపై భిక్షపాత్రతో శివుని రూపం దర్శనమిస్తుంది ఈ జగత్తు మాయ ప్రకృతి కూడా మాయే అని సదాశివుడు ఒకసారి పార్వతితో వాదించాడట ఆ మహాశివుడి మాటలకు అమ్మకు కోపం వచ్చి ఇలా అంటుంది ప్రకృతి నాలో అంతర్భాగం జీవులందరికీ అన్నమిచ్చి సృష్టిని దానిని నేను అటువంటి నేను కూడా మాయమైపోతే పరమేశ్వర నీ సృష్టి ఏమవుతుందో చూడు అంటూ అంతర్ధానమయ్యింది ప్రకృతి గతి తప్పింది లోకాలన్నీ విలవిలలాడాయి సృష్టి క్రమం దెబ్బతింది ఈ భూమిపై బిడ్డల ఆక్రందన చూడలేక ఆ తల్లి కాశీ పురాధీశరి అయిన అన్నపూర్ణగా మళ్లీ వచ్చింది శంకరుడు సైతం భిక్షపాత్రతో ఆమె ముంగిట నిలిచాడు అన్నం జీవుణ్ణి పోషిస్తుంది పునరుత్పత్తికి సహకరించే వీర్యము పునఃసృష్టికి ఆధారభూతమైన జ్ఞానము పునర్జన్మరహితమైన మోక్షాన్ని కోరే వైరాగ్యము అన్నం వల్లనే సిద్ధిస్తాయి అన్నమే సంపద కలియుగంలో అన్నమే ఆయుష్ అందుకే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహిచ పార్వతి అని ప్రార్థిస్తాం ఈ జగత్తంతా అన్నపూర్ణాదేవి లీలా విలాసమే బ్రహ్మాండ భాండమే ఉదరంగా కలిగిన ఆ తల్లియే విజ్ఞాన దీపాంకురం విశ్వేశ్వరుని మనస్సెరిగి సమస్త జీవులకు జ్ఞానాన్నం పంచిపెడుతుందామే బిడ్డల ఆకలి గుర్తెరిగి అన్నం పెట్టే ప్రతి తల్లి అన్నపూర్ణా స్వరూపమే జీర్ణించుకునే శక్తి అన్నంపై రుచి కలిగి ఉండటమే భిక్షాందేహి అని అడగటానికి అర్హతలు బిడ్డలందరికీ ఆ అర్హతలు కలిగే వరకు ఆ మాత అన్నపూర్ణ వేచి చూస్తుంది కోరుకున్న వారికి కోరుకున్న వరాన్ని భిక్షపాత్రలో వేస్తుంది మూడు పొద్దులా తనకు భిక్ష లభించటం లేదని కాశీపై కోపించి మూడు తరాల వారిని శపించబోయిన వ్యాసుణ్ణి అన్నపూర్ణ చారదీసింది శిష్యులతో సహా వ్యాసునికి కడుపారా భోజనం పెట్టింది మొత్తం నూట నలభై నాలుగు రకాల పదార్థాలను ఆరగించేంత వరకు తానెవరో చెప్పలేదు ఆరగించి కూర్చున్న తరువాత ఉన్న ఊరు కన్నతల్లి ఒకటిలాంటివి అంటూ సద్దులు చెప్పి కాశీ నుండి బయటకు పంపింది అప్పుడు అన్నపూర్ణాదేవిని చూసి వ్యాసుడు ఇలా అన్నాడు కాశీపట్టణం స్త్రీరూపం పొందితే అది నీవే కైవల్యలక్ష్మి స్వరూపానివి నీవే నిన్ను దర్శిస్తే జీవితంలో ఎటువంటి లోటుపాట్లు ఉండవు అన్నాడు కాశీ అన్నపూర్ణ ఆలయంలో మాతా విగ్రహాలు రెండు ఉంటాయి ఒకటి పంచలోహ విగ్రహం కాగా రెండవది స్వర్ణమయ విగ్రహం పంచలోహ విగ్రహం పద్దెనిమిదవ శతాబ్దంలో పేష్వా బాజీరావు అన్నపూర్ణాలయం నిర్మించినప్పటిది ప్రస్తుతం నిత్య దర్శనంలో పంచలోహ విగ్రహమే దర్శనమిస్తుంది దీపావళి పండుగకు తరువాత రోజైన బలిపాడ్యమి నాడు అన్నకూటోత్సవం జరిగే రోజున మాత్రమే బంగారు విగ్రహాన్ని దర్శించుకోవచ్చు ధాన్యపు కంకులతో ఆకులతో కూరగాయలతో కాశీ అన్నపూర్ణకు బహు అలంకారాలు చేస్తారు వందల కొద్ది మధుర పదార్థాలను నివేదన చేస్తారు కాశీ అన్నపూర్ణ పేరు చెప్పి క్షేత్రంలో అన్నదానం చేస్తారు కాశీలో అన్నదానం చేసిన వారికి అన్నానికి ఎప్పుడూ లోటుండదు కూటోత్సవంలో పాల్గొన్న భక్తులకు చిల్లర నాణ్యాలను పంచుతారు ఆ నాణ్యాలను దగ్గర ఉంచుకుంటే సంపద వృద్ధి చెందుతుందని భావిస్తారు ఈ రోజు ప్రతి ఒక్కరూ మీ తల్లిదండ్రుల దీవెన తీసుకొని అక్షంతలు వేయించుకుంటే మీకు అన్ని శుభాలే కలుగుతాయి ఈ రోజు కాశీ అన్నపూర్ణాదేవిని మీ ఇంట్లో పూజిస్తే సకల శుభాలు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఈ రోజు ఒక్క పేదవాడికి అన్నం పెట్టిన అన్నపూర్ణాదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో శిరుల వర్షం కురిపిస్తుంది